మన్నించు బతుకమ్మ అనేది నేను పెట్టిన టైటిల్ ఇలా. ఏంది మొన్నటి రోజున అంటే రెండు నిన్నగాక మొన్నటి రోజున ఏం జరిగింది అంటే తెలంగాణలో ఒక బాధాకరమైన సంఘటన జరిగితే నేను ఇదే లైవ్లో ఆడపిల్లల చెప్పులు తీసుకొట్టండి వాళ్ళని అని చెప్పిన. నేను ఇప్పటికీ అదే మాట మీద ఉంటా. దానికి నాకు సంపూర్ణ మద్దతు వచ్చింది తెలంగాణ ఆడబిడ్డల నుంచి. నేను చెప్తున్నా కదా, అసలు ఎందుకు నేను ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది, లైవ్లో చెప్పును ఎందుకు చూపెట్టినా అంటే ఆ ఆగ్రహ ఆవేశాల వెనుక కట్టలు తెంచుకునే చేదు నిజాలు చూసిన గనక. మీకు మళ్ళొక్కసారి ఇది గుర్తు చేస్తున్నా చూడండి. మన్నించు బతుకమ్మ పూల పండుగపై సర్కారు కక్ష, బతుకమ్మ ఆడుకోనివ్వని ప్రభుత్వం, బట్టి నియోజకవర్గంలో అడ్డుకున్న పోలీసులు, సీతక్క ఏరియాలో కరెంట్ కట్టు, భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర అడ్డుకున్న పోలీసులు, దామగుండంలో ఆడేందుకు పర్మిషన్ ఇవ్వని సర్కార్, ఆడబిడ్డలను ఏంది అంటే అడ్డుకుంటూ వేధింపులు, బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు అనుమతులు కావాలా, గత ప్రభుత్వంలో బతుకమ్మకు పది కోట్ల నిధులు, ఈ ఏడాది నిధులు లేవు, నీళ్లు లేవు, పండుగ పూట రోడ్డెక్కిన ఆడబిడ్డలు అనే ఒక ఈ ఈ యొక్క కంటెంట్ నేను చదివిన, వార్తను చదివిన. మళ్ళా ప్రభుత్వానికి నేను చెప్తున్న డైపర్ దడిచింది నిన్న. నిన్న చార్మినార్ దగ్గర బతుకమ్మ ఆడనీకి పర్మిషన్తో పాటు భద్రత కల్పించిల్లు, భద్రత కల్పించిల్లు. ఇప్పుడు దమ్మున్న దమ్మున్న మొగోడి ఛానల్ అంటే YRTV. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదన్నా, ఈ బతుకమ్మ ఆడనీయకుండా ఆటవిక రాజ్యం అనుకుంటున్నారా, మీ ఇష్టాన్ని రాజ్యం అనుకుంటున్నారా అనేది నేను చెప్పిన. దాంతోపాటు ఇక్కడ చూడురి, బతుకమ్మపై కుట్రలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిషేధాజ్ఞలు అని పది నిమిషాల వీడియో ఇరవై ఒక్క వేల రెండు వేల మంది ఇక్కడ నుండి పూర్తి స్థాయిలో ఇక్కడ చూడాలి. ఇంకోటి ఇగో ఇరవై ఒక్క వేల మంది చూసి బతుకమ్మను అడ్డుకుంటే చెప్పు దెబ్బలే అని. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బతుకమ్మను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకోవడానికి ఎవ్వరికీ హక్కు లేదు. ఇది తెలంగాణ ఆడబిడ్డల పండుగ, గుర్తుపెట్టుకోరు, చాలా క్లియర్ కట్గా కూడా మీరు గుర్తుపెట్టుకోరు. ఇకనైనా ప్రభుత్వంలో స్పృహ, ఆలోచన, మానవత్వం, మంచితనం అనేది రావాలి. ఆడబిడ్డలకు పూల పండుగ అనేది చాలా అద్భుతమైన పండుగ. మీ ప్రభుత్వం ఇప్పటికే గత ప్రభుత్వం పది కోట్లు కేటాయిస్తే మీరు గుండు సున్నా కేటాయించలు, గత ప్రభుత్వం చీరలు ఇస్తే మీరు ఏమి ఇయ్యలే, నగదిస్తా అని చెప్పారు, ఏది ఇవ్వలే. కాబట్టి మీలాంటి మూర్ఖత్వపు ఆలోచనలు, మీకు ప్రణాళిక లేని ప్రభుత్వం మాకు అద్దని మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని పునాది పెట్టే రోజులు వస్తాయి. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా తెలంగాణ బిడ్డలకు ఏదన్నా జరగడానికి జరగరాంది జరగాలని చూసిర్రు అనుకో, ఇక భయంకరమైన పరిస్థితులు మీకు ఉత్పన్నమైపోతాయి. ఇది మొత్తానికి నిన్న మనం మొదలు పెట్టిన తర్వాత అందరూ సైలెంట్ అయిపోయారు. ఇక మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు పాపం విపక్షంలో ఉన్నప్పుడు నేను లైవ్లో ఉన్నా, అప్పుడే అక్కడే ఉన్నా, ప్రెస్ మీట్ పెట్టాడు. బహుశా నాకు బాగా గుర్తున్నది. రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, ఇది హైదరాబాదా, డ్రగ్స్కు అడ్డానా, అమ్మాయిలను తీసుకొచ్చి డ్యాన్సులు వేయించుడేంది, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏడిపోతున్నాయని ఓ ఇంత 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 శాటభారతం అంత మహాభారతాన్ని చదివిండు. ఎవరు? యనుముల రేవంత్ రెడ్డి అండ్ కో, అంటే కాంగ్రెస్ పార్టీ అన్నట్టు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటే చాలా నాకు ఆశ్చర్యం వేసింది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది, ఎందుకు ఈ విధంగా మాట్లాడిర్రు అని అనుకున్నా. అయితే మరి వీళ్ళ ప్రభుత్వం వచ్చింది, ఏమన్నా మార్పులు చేర్పులు చేసిల్లా అంటే గలీజ్కు care of address Congress party ప్రభుత్వాన్ని నిరూపించిన. Just wait. ఇక్కడ చూడు, ఇక్కడ ఏం కనబడుతుందన్న మీకు? మందైరా చిందైరా. ఇది ఏందండి? వీళ్ళంతా ముంబై అమ్మాయిలు, ఓకేనా? హైదరాబాద్లో పబ్ గబ్బు కల్చర్, కస్టమర్లకు ఎరగా అమ్మాయిలు, డబ్బులు గుంజేందుకు నయా ప్లాన్, ముంబైని మించిపోతున్న ట్విన్ సిటీ, గత గతంలో ఆరోపణలు చేసిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పట్టించుకోని వైనం. అయితే ఇంకొక విషయం ఏంది అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జానీ మాస్టర్ ఎపిసోడ్ చేసిర్రు, ఆ తర్వాత హర్ష సాయి ఎపిసోడ్ చూసిర్రు, అంతకుముందు ఇట్లా రకరకాలుగా మీరు యూట్యూబ్ మాలిక్ ఎపిసోడ్ చూసిర్రు. అంటే అమ్మాయిలను అమ్మాయిలకు సంబంధించి కేసులు పెడుతున్న తీరును మీరు చూస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అమ్మాయిలు కలిసి ఉన్న అన్ని రోజులు కలిసే ఉంటారు, తర్వాత ఏ విధంగా కేసులు ఎత్తారో చూడొచ్చు. మన ఆఫీస్కు కొన్ని నెంబర్లు నేను బ్లాక్ అంటే మీకు చూపించట్లేదు. మన ఆఫీస్కు కొన్ని నెంబర్ల నుంచి మెసేజ్లు వచ్చినాయి, మీకు ఒకసారి ఆ మెసేజ్ చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి దీనికి ఎట్లా ఎట్లా ఎంత ఎంత నీచంగా తయారైనరు వ్యవస్థ అనేది మీకు చెప్తా. Hi sir, good morning sir, today nice వార్త ఏంది బాగా చదువుతున్నారు. ఇంకొకరు మీ షర్టు బాగుంది, మీ హెయిర్ స్టైల్ బాగుంది, ఇది గిట్లా. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి ఏ విధంగా మనల్ని ట్రాప్ చేస్తున్నారు అని చెప్పడానికి. హనీ ట్రాప్ అంటాం కదా, దాని అమ్మ ట్రాప్ చేస్తున్నారు. అంటే ఆఖరికి ప్రశ్నించే గొంతుకలను కూడా ఏ విధంగా ఎరవేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా బదనాం చేయాలనే కేసులు చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండుర్రి. మన ప్రమేయం లేకున్నా కూడా ఈ ఏంది కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి, జాగ్రత్త. ఇంకోటి ఏంది అంటే పబ్బులకు ఈ గబ్బులకు వెళ్ళే వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అక్కడ అమ్మాయిలను ఎరాగా చూపెట్టి మీకు ఇరవై వేల బిల్లు అయితే అది అరవై వేలు లక్ష రూపాయల బిల్లు కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం పైలం. దాంతోపాటు ఇదే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు గతంలో విపక్షంలో ఉన్నప్పుడు సారు మాట్లాడిన శుద్ధని శుద్ధపూస మాటలు యాదకొచ్చి ఒకసారి మీకు ఈ వార్త అందరికీ చూపించాలనే ఉద్దేశంతో చూపెడుతున్నా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే అమ్మాయిలను ఆట బొమ్మల్లా ఏంది డ్యాన్సులు వేపించి ఇట్లా కస్టమర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్న ఈ పబ్బు కల్చర్ మనకు అవసరమా? శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నది, రకరకాలుగా మనం మాట్లాడుకుంటాం, కానీ ఈ గబ్బు కల్చర్లు ఎప్పుడు పోతాయి అనేది మనం మాట్లాడుకోవాలి. ఈరోజు నేను చెప్తా ఉన్నా, నిన్ననే భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు మహాలో డ్రగ్గుతో డ్రగ్గు పైసలతోని మహాలో ఎన్నికలు నడుస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ అట్లా చేస్తుంది అని చెప్పిండు. అంటే భారతదేశంలో డ్రగ్ విస్తరించి ఉన్నది అని ఈ దేశ ప్రధాని ఒప్పుకున్న మొదటి మాట. రెండోది ఏంటి అంటే హైదరాబాద్లో కూడా విచ్చలవిడిగా డ్రగ్గు జరుగుతూ ఉన్నది అని గతంలో బీఆర్ఎస్ పార్టీ మీద బట్టగాల్చి బట్టగాల్చి కాలకున్నా కాల్చి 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 మీదేసిరు. మరి ఈరోజు రేవంత్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని ఎక్కడికక్కడ అరికట్టాల్సిన బాధ్యత లేదా? ముంబైని మించిపోతున్న ట్విన్ సిటీ అండి మనది. హైదరాబాదులో ఈ పబ్బుల కల్చర్లతోని చాలామంది జీవితాలు రోడ్డున పడుతున్నాయి. నేను చెప్తున్నా కదా, ఇగో మొత్తం మందేయాలి, చిందేయాలి, సిగరెట్లు, మన్ను, మశానం, అన్ని గంజాయి, డ్రగ్గు అన్ని తాగాలి, అమ్మాయిలు డాన్స్ చేస్తాండ్రు. ఇక వీళ్ళు ఇక్కడ ఉండి ఇట్లా ఇది అయిపోతున్న పరిస్థితి. ఇంకొకటి ఏంది అంటే, మీకున్న సోషల్ మీడియా అకౌంట్లు కానీ ఇతరత్ర కానీ మీకు ప్రమేయం లేకుండానే చాలా రిక్వెస్ట్లు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ముఖ్యంగా ప్రశ్నించే గొంతుకలకు, సోషల్ మాధ్యమాలలో ఉండే బీఆర్ఎస్ సైనికులకు, బీజేపీ సైనికులకు నేను చెప్తున్న, ప్రభుత్వం మీద ఎక్కువ ప్రశ్నలు పెట్టి స్పందించే వాళ్ళందరూ తస్మత్ జాగ్రత్త. సేమ్ పబ్బు గబ్బు ఎట్లున్నదో తెలంగాణలో పరిస్థితి కూడా అదే. ఇప్పుడు మన రేవంత్ రెడ్డిని మాట్లాడమని చెప్దాం. ఇక మన రేవంత్ రెడ్డి ఏమన్నా మాట్లాడతాడో ఒక్కసారి చెప్పాలి. ఎందుకు అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏంది అసలు ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అని రకరకాలుగా మాట్లాడాను. పాపం ఈ రోజు ఏడున్నాడో సారు. ఇక దీంతో పాటుగా మళ్ళా కాంగ్రెస్ యొక్క నీచమైన వ్యవస్థలో ఇంకో దరిద్రం కూడా చూడాల్సి వస్తాను. ఆ దరిద్రం పేరే హైడ్రా పేరుతోని వసూలు చేస్తున్నారు. ఇగో గిడ కనబడుతున్నదే ఎపిసోడ్. ఏమంటున్నారు?